జై తెలంగాణ, అందరికీ నమస్కారం.
జై తెలంగాణ.
ఈరోజు ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసం తిరుగుతున్నటువంటి పార్టీల పూర్వ స్థితిగతులన్నింటినీ కూడా ఒకసారి ప్రజలు బేరీజు వేసుకొని ఓట్లు వేస్తే సరైనటువంటి ఫలితం వస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక మిత్రపక్షంగానే బయటకి వేరే కనబడ్డా కూడా లోపల మాత్రం వాళ్ళు ఒక ఐక్యతగా ఉండి అబద్ధాలతోటి రాజ్యమేలి అబద్ధాల ప్రచారమే వాళ్ళకు ఎజెండాగా పెట్టుకొని కేసీఆర్ గారి ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడి విజయం సాధించడమని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ అది తాత్కాలికమైన విషయాన్ని ప్రజలు కూడా గమనించినారు. ఇవాళ వాళ్ళు చెప్పినట్టు చేసినటువంటి ఆరోపణలు కానీ ఇచ్చినటువంటి హామీలు కానీ ఇప్పటి వరకు ఒకటంటే ఒకటి అమలు కాలేదు. కానీ ఒక ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఆర్టీసీ మాత్రం కంప్లీట్ అప్పుల్లో కూరుకుపోయి లేవలేనటువంటి భారం నెత్తిన పడేసుకొని భూపాతాళానికి పోతా ఉన్నది. అదే రకంగా ఈ ఉచిత ప్రయాణం అని చెప్పేసి ఆర్టీసీ పెట్టిన క్రమంలో ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకొని ఇవాళ మా జీవనోపాధి కరువైందని చెప్పేసి రోడ్ల మీద పడి ఏడుస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కరెక్ట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినటువంటి పథకం కాదు ఒకటే ఒకటి. ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినామంటే ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. చిత్తశుద్ధి లేని సన్నాసులు ఇవాళ దాన్ని మేం చేసినామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు కాలేదు. కానీ మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. మా ఎజెండా, మా రెఫరెండం ఇది అంటా ఉన్నారు. వీళ్ళు ఏం చేసిందని చెప్పేసి ప్రజలు వీళ్ళకి రెఫరెండం ఇవ్వనో ఒకసారి సమాధానం చెప్పాలి. అదే రకంగా పెద్దపల్లి పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి వెంకటస్వామి కుటుంబానికి ఓట్లేసిన ప్రతిసారి భారతదేశ చిత్రపటంలో, ప్రపంచ చిత్రపటంలో ఉన్నత అత్యంత కుబేరులల్లో వాళ్ళది ఒక 2 మెట్లు పైకెక్కుతా ఉన్నారు. అంటే ఒక ఎంపీ గెలిచినా ఒక ఎమ్మెల్యే గెలిచినా వాళ్ళు ఇంకా కుబేర్లు అవుతారు తప్పితే ప్రజలు మాత్రం బేకార్లు అవుతూ ఉంటారు. ఇదే రకంగా వెంకటస్వామి కుటుంబం నుంచి వెంకటస్వామి అయిపోయిండు, వినోద్ అయిపోయిండు, వివేక్ అయిపోయిండు, ఇలా మనవడు వంశీ వచ్చిండు. మరి ఆ వంశీని కంపేర్ చేసుకుందాం. కొప్పుల ఈశ్వరన్ అనే వ్యక్తి ఒక సింగరేణి గని కార్మికుడు, ఒక పేద బిడ్డ, ఒక దళిత బిడ్డ, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఇసుమంత అహంకారం లేకుండా తన వ్యక్తిగత ఆస్తులు పెంచుకునే క్రమం కాకుండా ప్రజా శ్రేయస్సు కోరి ప్రజలకు మేలు చేసేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో నిలబడ్డ వ్యక్తి. వెంకటస్వామి కుటుంబానికి కానీ ఈశ్వర్ కుటుంబానికి కానీ మనం కంపేర్ చేసుకుంటే నక్కకు నాగలోకానికి తేడా ఉంటుంది. ఈశ్వర్ కుటుంబం ప్రజాక్షేత్రంలో, ప్రజా ప్రస్థానంలో సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు జరగాలని చెప్పేసి పనిచేసినటువంటి ఈశ్వర్ కుటుంబం ఎక్కడా, గెలిచిన ప్రతిసారి వాళ్ళ ఆస్తులు పెంచుకునే వెంకటస్వామి కుటుంబం ఎక్కడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి.
ఈ ఇంటికి ఒకటే ఎన్నిసార్లు మనం ఇస్తాం, ఇంకెన్ని అవకాశాలు ఇస్తాం ఒకసారి ఆలోచించుకోండి. గతంలో వాళ్ళ తాత వెంకటస్వామి ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగింది, జరిగితే ఇది అభివృద్ధి జరిగిందని చూపెట్టమనండి. అదే వాళ్ళ పెద్దనాయన వినోద్ క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం అభివృద్ధి జరిగింది జిల్లాకు ఒకసారి చూపెట్టమనండి. ఈయన వివేక్ ఉన్నాడు ఎంపీగా, ఆయన ఏం వెలగబెట్టిండు? అదే వివేక్ ఇవాళ చెన్నూరు ఎమ్మెల్యేగా ఉండి చెన్నూరులో వేల కోట్ల నిధులు మంజూరైతే ఆ నిధులను క్యాన్సిల్ చేపించేసి ఆ చెన్నూరుకు తీరని ద్రోహం చేసినటువంటి సందర్భం. మరి ఈ ముగ్గురి వారసత్వం పుచ్చుకొని వచ్చిన ఈ వంశీ అనేటోడు ఇలా ఏం మేలు చేస్తాడో ఒకసారి ఆలోచించుకోండి ప్రజలుగా మీరు. కాబట్టి నీతిగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా నిలబడి కేసీఆర్ గారి పాలనను, రేవంత్ రెడ్డి పాలనను కంపేర్ చేసుకొని కారు గుర్తుపైన ఓటేసి ఈ కేసు ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెంప చెల్లుమనేలా సమాధానం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మంచిర్యాల నియోజకవర్గంలో ఇవాళ దివాకర్ రావు గారి నాయకత్వంలో ఏసీసీ ఏదైతే లక్ష్మీ టాకీస్ ప్రాంతాల్లో ప్రచారం చేసుకుంటూ గడప గడప తిరుగుతున్న క్రమంలో వారి నుంచి వస్తున్నటువంటి స్పందన చూస్తే మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తా ఉన్నది. ఈ 3 నెలల్లో ప్రజలు రియలైజ్ అయ్యారు, కేసీఆర్ గారే మాకు శ్రీరామ రక్ష, వారి నాయకత్వం మాకు శ్రీరామ రక్ష భావిస్తున్న సందర్భం మేము చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కొప్పుల ఈశ్వర్ గారి కారు గుర్తుకు 13వ తారీఖు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ వేడుకుంటున్నాం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.